Praise the Lord. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము ప్రశ్నలు జవాబులు. ఫస్ట్ వన్, నీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను నీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుటయందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటలలో డాష్. Ans:దేనిని కలుపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు. నెక్స్ట్ వన్, బయల్పెయోరు వెంట వెళ్ళిన ప్రతి మనుషుని నీ దేవుడైన యెహోవా ఏమి చేసెను? Ans:నీ మధ్యను ఉండకుండా నాశనము చేసెను. నెక్స్ట్ వన్, మీ దేవుడైన యెహోవాను హత్తుకొని మీరందరూ నేటి వరకు ఎలా ఉన్నారు? Ans:సజీవులై ఉన్నారు. నెక్స్ట్ వన్, ఈ కట్టడలన్నిటినీ మీరు గైకొని అనుసరింపవలెను, వాటిని గూర్చి విను జనముల దృష్టికి అదే మీకు డాష్ అగును. Ans:అదే మీకు జ్ఞానము వివేకము నగును. నెక్స్ట్ వన్, వారు చూచి నిశ్చయముగా ఈ గొప్ప జనము డాష్ జనమని చెప్పుకుందురు. Ans:జ్ఞాన వివేచనములు గల జనమని చెప్పుకుందురు. నెక్స్ట్ వన్, ఏలయనగా మనము ఆయనకు మొర్రపెట్టినప్పుడల్లా మన దేవుడైన యెహోవా మనకు డాష్గా ఉన్నట్లు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు ఉన్నాడు? Ans:సమీపముగా ఉన్నట్లు. నెక్స్ట్ వన్, నీవు ఎక్కడ నీ దేవుడైన యెహోవా సన్నిధిని నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలను కూర్చుము, వారు ఆ దేశం మీద బ్రతుకు దినములన్నీ నాకు భయపడ నేర్చుకుని తమ పిల్లలకు నేర్పినట్లు వారికి నా మాటలను వినిపించెదనని ఆయన నాతో చెప్పిన దినములు గూర్చి వారికి తెలుపుము. Ans:హోరేబులో. నెక్స్ట్ వన్, యెహోవా మీతో ఎక్కడి నుండి మాట్లాడెను? Ans:అగ్ని మధ్య నుండి. నెక్స్ట్ వన్, మాటల ధ్వని మీరు వింటిరి గాని స్వరము మాత్రమే వింటిరి, ఏమి మీరు చూడలేదు. Ans:ఏ స్వరూపమును చూడలేదు. నెక్స్ట్ వన్, మరియు మీరు చేయవలెనని ఆయన విధించిన నిబంధనను ఎక్కడ వ్రాసెను? Ans:పది ఆజ్ఞలు మీకు తెలియజేసి 2 రాతి పలకల మీద వాటిని వ్రాసెను. నెక్స్ట్ వన్, హోరేబులో యెహోవా ఎక్కడి నుండి మీతో మాట్లాడెను? మీరు ఏ స్వరూపమును చూడలేదు. Ans:అగ్ని జ్వాలల మధ్య నుండి మీతో మాట్లాడెను. నెక్స్ట్ వన్, యెహోవా మిమ్మును చేపట్టి నేడున్నట్లు మీరు తనకు నుండుటకై ఐగుప్తు దేశములో నుండి ఆ ఇనుప కొనుముల నుండి మిమ్మల్ని రప్పించెను.
Anss: స్వకీయ జనముగా నుండుటకు. నెక్స్ట్ వన్, ఏలయనగా నీ దేవుడైన యెహోవా ఎటువంటి దేవుడు? ఆన్సర్: దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు. నెక్స్ట్ వన్, మీరు ఈ యొర్దాను దాటి స్వాధీనపరచుకొనబోవు దేశములో ఉండకుండా త్వరలోనే బొత్తిగా నశించిపోవుదురని డాష్ మీ మీద సాక్షులుగా ఉంచుచున్నాను. ఆన్సర్: భూమి ఆకాశములను. నెక్స్ట్ వన్, అక్కడ మీరు మనుషుల చేతి పని అయిన డేషిని వేటిని పూజించెదరు? ఆన్సర్: కర్రరాతి దేవతలను పూజించెదరు. అవి చూడవు, వినవు, తినవు, వాసన చూడవు. నెక్స్ట్ వన్, అయితే అక్కడ నుండి మీ దేవుడైన యెహోవాను మీరు ఎలా వెదికిన ఎడల ఆయన నీకు ప్రత్యక్షమగును. ఆన్సర్: నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వెతికినప్పుడు ఆయన ప్రత్యక్షమగును. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా డాష్ గల దేవుడు. ఆన్సర్: కనికరము గల దేవుడు. నెక్స్ట్ వన్, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు కనుక నేను ఏమి చేయుడు? ఆన్సర్: గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయుడు, తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధనను మర్చిపోడు. నెక్స్ట్ వన్, చంపినవాడు పారిపోవుటకు మోషే ఏ దిక్కున యొర్దాను ఇవతల వేటిని వేరుపరిచెను? ఆన్సర్: తూర్పు దిక్కున మూడు పురములను వేరుపరిచెను. నెక్స్ట్ వన్, మూడు పురములు ఎక్కడనున్నవి? ఆన్సర్: అవేవనగా రూబేనీయుల మైదానపు అరణ్యమందలి బేసెరును, గాదీయులకు గిలాదులోనున్న రామోతును, మనష్షీయులకు బాషానులోనున్న గోలాను అనునవే. నెక్స్ట్ వన్, మోషే ఎక్కడ ఇశ్రాయేలులకు శాసనములను, కట్టడలు, న్యాయవిధులు నియమించెను? ఆన్సర్: యొర్దాను ఇవతల బెత్పెయోరు ఎదుట లోయలో హెష్బోనులో నివసించిన అమోరీయుల రాజైన సీహోను దేశమందు. నెక్స్ట్ వన్, బాషాను రాజైన ఓగు దేశము ఏ దిక్కున ఉన్నది? ఆన్సర్: యొర్దాను ఇవతల ఉదయ దిక్కున ఉన్నది. నెక్స్ట్ వన్, మోషేయు ఇశ్రాయేలును ఐగుప్తుల నుండి వచ్చుచు స్వాధీనపరచుకున్న దేశములు ఏమిటి?
Answer: ఆ సీహోను హతము చేసిన అతని దేశమును, యొర్దాను ఇవతల ఉదయ దిక్కునున్న బాషాను రాజైన ఓగు దేశమును, అర్నోను ఏటి దరినున్న అరోయేరు మొదలుకొని హెర్మోనును, సీయోను కొండ వరకు నున్న అమోరీయుల ఇద్దరు రాజుల దేశమును, పిస్గా యూటలకు దిగువగా అరాబా సముద్రం వరకు ఉత్తర దిక్కున యొర్దాను అవతల అరాబా ప్రదేశమంతయు స్వాధీనపరచుకునిరి. Amen. Thank you. Praise the Lord.